అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ JP. ఎలా ఉన్నారు? ఓకే, ఒక స్మాల్ ఇన్ఫర్మేషన్. మన సమాజంలో మన మధ్యనే మన దగ్గరలో మానవ మృగాలున్నాయి. జాగ్రత్త, జాగ్రత్త. మానవ మృగాలు నీ ఇంటి దగ్గరే, నీ ఇంటి కాలనీలోనే, నీ రోడ్లోనే, నీ దగ్గర ఉన్న ఆ నగర్లోనే మానవ మృగాలున్నాయి. జాగ్రత్త. మీ చిన్న పిల్లల్ని పిసికేస్తారు, మీ చిన్న పిల్లల్ని నలిమేస్తారు, మీ చిన్న పిల్లల్ని గొంతు పట్టుకొని రేప్ చేసి మానభంగం చేసి ఆ పసికందుని పిట్టను పిసికని పిలిచినట్టు బిచ్చేస్తారు. ఈ మానవ మృగాలకి తన మన చిన్నపిల్లలు పెద్ద పిల్లలు అనే తేడా ఉండదు. వాళ్ళ దాహం కామం, వాళ్ళ దాహం ఆ సెక్స్, వాళ్ళ దాహం కామాంధుడుగా మారి ఒక పశువు కన్నా హీనంగా మారి ఆ చిన్న పిల్లలను 4, 5, 5, 4 ఇయర్స్, 10 ఇయర్స్ లోపు పిల్లలను పిసికేస్తున్నారు. వాళ్ళ కామ దాహం తీర్చుకొని చంపేస్తున్నారు సరదాగా. ఇదంతా వాళ్ళు తాగిన మత్తులో, ఆ గంజాయి మత్తులో, ఆ కళ్ళు మత్తులో, ఆ హెరాయిన్ మత్తులో, ఈ మత్తులో మీ పిల్లల ప్రాణాలు మానాలు తీసి గాల్లే కలిపేస్తున్నారు. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. పేరెంట్స్, మీ పిల్లలని జాగ్రత్త. మీ పిల్లలని చాలా కేర్గా చూసుకోవాలి. ఎక్కడికి వెళుతున్నారు, ఎంతసేపట్లో వస్తున్నారు అని ఒక కనీసం 10 మినిట్స్కి ఒకసారి వాచ్ చేయండి. 10 మినిట్స్కి ఒకసారి వాచ్ చేయండి. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. నీ పిల్లల స్నేహాలు కూడా గుర్తుపెట్టుకోండి. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. ఈ మానవ మృగాలు అదును చూసి పదును చూసి సందర్భాన్ని చూసి సమయం దొరికిందంటే కాటేస్తారు ఫ్రెండ్స్. డియర్ పేరెంట్స్, గుర్తుపెట్టుకో. ఈ మానవ మృగాలు మన మధ్య ఉన్నారు, మనతో ఉన్నారు, మనలాగే ఉంటున్నారు. కానీ వాడిలో ఉన్న మానవ మృగం ఏ క్షణములో బయటకు వస్తుందో తెలియదు ఫ్రెండ్. జాగ్రత్త. మీ చిన్న పిల్లలు జాగ్రత్త, మీ పిల్లలు జాగ్రత్త, అందులో ఆడపిల్లలు ఉన్న తల్లిదండ్రులు జాగ్రత్త. ఎంతో అల్లారు ముద్దుగా పెంచుకొని మీ పిల్లలను పెద్ద చేసి ఒక అయ్య చేతిలో ఒక ఇంటికి పంపించేద్దామని మీ ఆలోచనలు మీ కలలు కళ్ళలుగా చేసే మానవ మృగాలు మన సమాజంలో మనతో ఉంటున్నారు. జాగ్రత్త, జాగ్రత్త డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకో.
గుర్తుపెట్టుకో, అజాగ్రత్తగా వద్దు. సోమరిపోతుగా నువ్వు నిద్రపోతూ నీ పిల్లల్ని వదిలేయకు, నీ సొంత పనులు నేను వదిలేయకు, ఇంటి దగ్గర వదిలేయకు. కేర్ తీసుకో, ఎవరో కొన్ని నీ నమ్మకస్తుల్ని ఉంచు దగ్గర. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, పేరెంట్స్ గుర్తుపెట్టుకో, మానవ మృగాలు మనతోనే తిరుగుతున్నాయి, మనతోనే మన సమాజంలో బ్రతుకుతున్నాయి. ఏ క్షణములో మానవ మృగంగా మారి ఆ పిల్లల మాన ప్రాణాలు తీసి గాల్లో కలిపేస్తారో నీకు తెలియదు ఫ్రెండ్. గుర్తుపెట్టుకో, గుర్తుపెట్టుకో. చూస్తలేదా టీవీల్లో, చూస్తలేదా యూట్యూబ్లో, చూస్తలేదా న్యూస్లో, మీడియాలో, ఛానల్స్లో రోజుకు వందలు జరుగుతున్నాయి. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకో. ఈ మానవ మృగాలు, మనుషులు మృగాలుగా ఎందుకు మారుతున్నారంటే కేవలం మత్తు పదార్థాలే. తాగుడుకు బానిసై, మత్తుకు బానిసై, మత్తు అలవాట్లు, గుట్కా, పాను, సిగరెట్లు, ఈ మత్తు పదార్థాలు, డ్రింక్స్, ఇవన్నిటిని కలుపుకొని ఆ క్షణములో వాడి కోరిక ఒక మానవ మృగాలము లేక తల్లి తెలియదు, చెల్లి తెలియదు, పిల్ల తెలియదు, కూతురు తెలియదు, పసి కందె అని కూడా తెలియదు ఫ్రెండ్స్. గుర్తుపెట్టుకో, మానవ మృగం నీ పిల్లల మానవ ప్రాణాలను తీసేస్తుంది. డియర్ ఫ్రెండ్స్, అజాగ్రత్త వద్దు. Be careful my parents, be careful. నువ్వు జాగ్రత్త లేకపోతే నీ పిల్లల మాన ప్రాణాలు బలైపోతాయి. నువ్వేమనుకుంటావంటే అమ్మో చనిపోయింది అనుకుంటావు. ఎంత చిత్రహింస పడి, ఎంత చిత్రహింస పెట్టి చంపుతారో తెలుసా? తెలుసా? ఆ క్షణములో ఆ పిల్లల ప్రాణము, ఆ క్షణంలో ఆ పిల్లలు బాధపడే తీరు, కష్టపడే తీరు, ఆ బిడ్డలు అల్లాడుతూ ఏడుస్తూ, బోరును ఏడుస్తూ, రక్తస్రావమై రక్తం దారలుగా కారినా కానీ వదిలిపెట్టని మానవ మృగాల మధ్య మనమున్నాం. పేరెంట్స్ గుర్తుపెట్టుకోండి, గుర్తుపెట్టుకోండి. ఆ క్షణంలో ఆ పిల్ల పసికందు పడే బాధ, ఆ పిల్ల పడే వేదన, ఆ పిల్ల పడే కన్నీరు, ఆ బ్లడ్ ధారలుగా పోతుంటే అయినా కానీ వదిలిపెట్టరు. ప్రాణం పోతున్నా, మానం పోతున్నా వదిలిపెట్టరు. కసాయి లోకంలో, కసాయి మనుషుల మధ్య, ఈ మానవ మృగాల మధ్య మనం ఉన్నాం. Be careful my dear parents, be careful. ఒక్కసారి నువ్వు ఆదమరిస్తే, ఒక్కసారి పర్వాలేదులే మా వాళ్ళు ఉన్నారులే అనుకుంటే కాదు, ప్రాణం పోయిన తర్వాత నీకేమీ రాదు, మానం పోయిన తర్వాత నీకేమీ రాదు. ప్రాణ భయంతో, మాన భయంతో బతుకు బతుకు రోజు బిక్కు బిక్కుమంటే చస్తున్నారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, డియర్ ఫ్రెండ్స్, ఇంకోటి జాగ్రత్త, జాగ్రత్త. అది నీ ఇంట్లోనే మానవ మృగం ఉండొచ్చు, నీ చుట్టుపక్కల ఉండొచ్చు, నీ పరిసర ప్రాంతాల్లో ఉండొచ్చు, నిన్ను రోజు గమనిస్తూ ఉండొచ్చు. నీ సీసీ కెమెరాలు పనిచేయవు.
నీ సీసీ ఫుటేజీలు పనిచేయవు, నీ సీసీ కెమెరాస్ పని చేయకుండా వాళ్ళు చేసేస్తారు. కన్ను గప్పుతారు, కళ్ళు గప్పుతారు, సీసీ కెమెరాలను తీసేస్తారు. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. Parents, dear parents, be careful. ఆడపిల్లల విషయంలో, మీ చిన్న పిల్లల విషయంలో దయచేసి బీ కేర్ఫుల్, బీ కేర్ఫుల్.